నమస్కారం సార్. కా- కోర్టులో నాకు కేసు వేసాం సార్ మేము. ఆ, నా- వాడు అట్లే రిజిస్టర్ చేసుకుంటాడు. రెడ్ మార్క్ వేయించామే, మరి తీపిచ్చాడు, నెల లోపలే తీపిచ్చాడు వాడు.
ఆల్రెడీ కోర్టులో గెలిచినారు.
ఆ కోర్టులో గెలిచినాక తీసుకున్నారు కదా, అట్లా రిజిస్టర్ చేస్తున్నాడు.
రెండు వేల ఇరవై నుంచి కేసు ఉంది.
రెండు వేల ఇరవై నుండి కేసు,
అప్పటి నుంచి రిజిస్ట్రేషన్ అట్లే జరుగుతున్నాయి.
అప్పటి నుండి అట్లే రిజిస్ట్రేషన్లు అట్లే చేస్తున్నాడు, ఇండ్లు అట్లే కడుతున్నారు.
అన్- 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 అందువల్ల మేము రెడ్ మార్క్
అందువల్ల మమ్మల్ని నెల లోపల తీసేసాడు చూడు. పాత
అన్నీ మా పేరు మీద ఉన్నాయి, అయినా కూడా అడ్డం పడుతున్నారు.
అన్ని మా పేరు మీద ఉండవి.
కోర్టులో కేసు నడుస్తుంది,
ఎవరు అమ్మిన పత్రాలు కానీ లేవు. ఎవరు మా మామ అమ్మేలేడు.
అయినా కూడా ఇట్లా జరుగుతుంది.
అట్నే అయినా కూడా అట్లే చేస్తున్నాడు వాడు.
పైన సబ్ రిజిస్టర్, పైన ఆఫీసర్ ఇట్లా చేసి పనుకున్నాడు.
ప- పాత ఆఫీసరు చేసిపోయాడు చూడు.
మాకు న్యాయం జరగాలి.
నా న్యాయం జరగాల సార్.
అయితే ఈడ కూర్చొని ధర్నా చేస్తాం,
మా మీడ కూర్చొని ధర్నా చేస్తాం చూడు.
న్యాయం జరగాలి
చేస్తాడనే మేము వచ్చిండేది ఇటుకి.
సార్. నమస్తే సార్. మేము రెండు వేల ఇరవైలో కేసు వేసినాం సార్. ట్రయల్ ట్రయల్ వేయించినాం, రెడ్ మార్క్ పడింది. అయినా రిజిస్ట్రేషన్ చేస్తూనే ఉన్నారు. రెడ్ మార్క్ తీపిచ్చినారు సార్. అది ఎందుకు తీసినారో ఎందుకు తీపిచ్చినారో సబ్ కలెక్టర్ తెలియటం లేదు. పాత ఆఫీసర్. మాకు ఎలాగైనా న్యాయం జరగాలని కోరుతున్నాం సార్. ప్లేస్ ఇది మన మండిగిరి సార్, మండిగిరి.
మండగిరి మండగిరి రెండు వేల four double seven
Survey number four double seven sir.
రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు.
రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు సార్.
Snacks, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.